Hi, welcome to Voice of Telangana. ఈ ఎపిసోడ్లో మనం కర్ణుడి పుట్టుక గురించి మాట్లాడుకుందాం. మహాభారతం అనగానే మనకు గుర్తుకు వచ్చేది కురుక్షేత్ర యుద్ధం, పాండవులు, కౌరవులు, శ్రీకృష్ణుని గీతోపదేశం. కానీ ఆ యుద్ధంలో అసలైన భగీరథుడు ఎవరో తెలుసా? గొప్ప దానశూరుడు, అశ్రువులతో నిండిన జీవితాన్ని గడిపిన గొప్ప యోధుడు కర్ణుడు. తల్లి ప్రేమ కోసం, గుర్తింపు కోసం, నిజమైన తనువును తెలుసుకునేందుకు జీవితాంతం తపించిన ఓ యోధుని కథ ఇది. మొదటగా కుంతీదేవి గురించి చెప్పాలి. కుంతిభోజుని కుమార్తె అయిన కుంతీదేవి చిన్నతనం నుండి ఎంతో భక్తిపరురాలు, వినయశీలురాలు. ఒకసారి మహర్షి దుర్వాసుడు రాజ్యానికి విచ్చేసి కొన్ని రోజులు అక్కడే ఉండిపోతాడు. అది మామూలు విషయమేమీ కాదు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కష్టాలను తెచ్చేవారు. చిన్న తేడా జరిగినా శాపం వేయడం తథ్యం. కానీ కుంతీదేవి ఎంతో శ్రద్ధగా భయభక్తులతో మహర్షికి సేవలు అందించింది. మహర్షి ఆమె భక్తిని చూసి మెచ్చుకొని ఒక మహాశక్తివంతమైన మంత్రం చెప్తాడు. ఈ మంత్రంతో ఏ దేవతను పిలిచినా వారి ఆశీర్వాదంతో నీకు కుమారుడు కలుగుతాడు అని చెప్తాడు. కుంతీదేవికి ఆ మాటలు వినగానే ఆశ్చర్యం, సంతోషం, అలాగే కొంత భయం కూడా కలిగింది. ఈ వరం ఎంత గొప్పదో అంతే ప్రమాదకరం కూడా. కుంతీదేవి ఈ మంత్రం నిజమేనా, నేను ఎవరినైనా పిలిస్తే నిజంగా వస్తారా అనే ఆలోచనతో ఒకసారి పరీక్షించాలి అనుకుంది. ఆమె సూర్యభగవానుడిని ఆహ్వానించింది. క్షణాల్లోనే ఆకాశంలో మినుగురులా మెరిసే సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ అపూర్వ కాంతిని తట్టుకోలేక కుంతి భయంతో చేతులు ముడుచుకుంది. అప్పుడు సూర్యుడు, అమ్మా, నీవు నన్ను పిలిచావు, నేను రాకపోతే అది అబద్ధం అవుతుంది. నీకు నా ఆశీర్వాదంతో ఓ మహానుభావుడు జన్మిస్తాడు అని సూర్యుడు చెప్తాడు. ఇది నిజమా? నేను ఇలా అనుకోలేదు, నన్ను క్షమించండి అని కుంతీదేవి వేడుకుంది. కానీ దేవతావరం వెనక్కి తీసుకోవడం సాధ్యం కాదు, అది అసాధ్యం. అంతే, కొద్ది నెలల్లోనే కుంతీకి ఓ బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ అందంతో, సూర్యకాంతితో మెరిసిపోయే శరీరంతో జన్మించాడు. కానీ ఒక రాణి పెళ్లి కాకముందే ఓ బిడ్డకు తల్లి అయ్యానని ప్రకటించుకోగలదా? ఆ సమయంలో కుంతీదేవికి తన భవిష్యత్తు అగమ్యగోచరంగా అనిపించింది.
ఈ బిడ్డను నా గుండెల్లో పెట్టుకోవాలని ఉందేమో కాని సమాజం నన్ను ఒప్పుకోదుగా. ఆమె ఆ బాలకుడిని నదిలో ఓ చిన్న పెట్టెలో పెట్టి వదిలిపెట్టాల్సి వచ్చింది. ఆ బిడ్డ గంగానదిలో ప్రవహిస్తూ అతిరథ అనే రథసారథి తన భార్య రాధకి ఈ బిడ్డ దొరుకుతాడు. ఆ బిడ్డను చూసి వాళ్ళు మురిసిపోతారు. దేవుడు మనకు ఈ బిడ్డను ఇచ్చాడు, ఈ బిడ్డను మన కొడుకుగా పెంచుకుందామని అనుకుంటారు. ఆ బాలుడికి కర్ణుడు అనే పేరు పెట్టారు. కానీ సమాజం ఆయనను ఎప్పుడూ దత్తపుత్రుడిగా చూసింది. కర్ణుడు ఒక గొప్ప యోధుడు కావాలనుకున్నాడు. ద్రోణాచార్యుడి వద్ద శిక్షణ తీసుకోవాలనుకున్నాడు. కానీ క్షత్రియ వంశం వాడు కాదని తిరస్కరించాడు ద్రోణాచార్యుడు. అంతేకాదు, పరశురాముని వద్ద విద్యలు నేర్చుకుంటే చివరికి తన అసలు వంశం తెలిసి పరశురాముడు కర్ణుణ్ణి శపించాడు. కష్టమైన సమయంలో నీ విద్య మర్చిపోతావు అని పరశురాముడు శపించాడు. ఈ విధంగా కర్ణుడి పుట్టుక, ఆయన విద్యాభ్యాసం జరిగింది.